చందమామపై దిగేందుకు పూర్తి దేశీయ పరిజ్ఞానంతో తయారు చేసిన మూన్ ల్యాండింగ్ సూట్ను చైనా స్పేస్ ఏజెన్సీ ఆవిష్కరించింది. చంద్రుని వాతావరణానికి అనుగుణంగా నడవటానికి, పనులు చేయడానికి అనువుగా ఈ స్పేస్ సూట్ను తీర్చిదిద్దింది. సాంకేతిక నిపుణుడు స్పేస్ సూట్ చంద్రుడిపై ఎలా పనిచేస్తుందో వివరించారు.
చైనా స్పేస్ ఏజెన్సీ తొలిసారి దేశీయంగా తయారు చేసిన మూన్ ల్యాండింగ్ స్పేస్ సూట్ను ఆవిష్కరించింది. నైరుతి చైనాలోని చాంగ్కింగ్ మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో దాన్ని ఆవిష్కరించారు. చైనా మొదటి వ్యోమగామి యాంగ్ లివి సాంకేతిక నిపుణుడితో కలిసి మూన్ ల్యాండింగ్ సూట్ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో సాంకేతిక నిపుణుడు ఆ స్పేస్ సూట్ ధరించి కొన్ని కదలికలను చేస్తూ దాని పనితీరును ప్రదర్శించారు. చందమామపై దిగేందుకు రూపొందించిన ఈ సూట్ను చైనీస్ సంప్రదాయ కవచం ప్రేరణతో తీర్చిదిద్దినట్లు అధికారులు తెలిపారు. చంద్రుడిపై వాతావరణాన్ని, కఠిన పరిస్థితులను తట్టుకునేంత దృఢంగా దీనిని రూపొందించామని వివరించారు. మూన్ ల్యాండింగ్ సూట్ను ప్రస్తుతం ఫైటియన్ ఎక్స్ట్రా వెహిక్యులర్ యాక్టివిటీ సూట్గా పిలుస్తున్నారు. ఫైటియన్ అంటే స్వేచ్ఛగా ఆకాశంలో ఎగరడం అనే అర్థం వస్తుందని director of space suit engineering Zhang Waxenan తెలిపారు. అది పురాతన బౌద్ధ దేవత పేరని వెల్లడించారు. చంద్రునిపై నడవడానికి, పనులు చేయడానికి అనువుగా ఉండే విధంగా ఈ స్పేస్ సూట్ను తయారు చేసినట్లు జాంగ్ వెల్లడించారు. ఈ మూన్ ల్యాండింగ్ స్పేస్ సూట్ ప్రచార కార్యక్రమం అక్టోబర్ 31 వరకు జరుగుతుందన్నారు. చంద్రుడిపైకి వ్యోమగాములను పంపేందుకు విస్తృతంగా పరీక్షలు నిర్వహిస్తున్న చైనా ఇతర దేశాలపై ఆధారపడకుండా అన్ని పరికరాలను సమకూర్చుకుంటోంది. ఇప్పటికే చైనా చంద్రుడిపై నమూనాలను సేకరించి భూమికి చేర్చింది. చాంగే 5 క్యాప్సూల్ ద్వారా చంద్రుడి శిలా నమూనాలను తెచ్చిన చైనా అమెరికా, రష్యాల తర్వాత ఆ ఘనత సాధించిన మూడో దేశంగా నిలిచింది. వీలైనంత త్వరగా చంద్రుడిపైకి తమ వ్యోమగాములను పంపేందుకు ఏర్పాట్లు చేస్తోంది. అందులో భాగంగానే స్పేస్ సూట్ను రూపొందించింది.